వెయ్యి సబ్స్క్రైబర్లు పూర్తవ్వంగానే మన ఛానల్ తరపున గివ్ అవే అనేది మనం ఇస్తా ఉన్నామండి. అలాగే మన ఛానల్ వెయ్యి సబ్స్క్రైబర్లు పూర్తయ్యారు. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఇంతగా సపోర్ట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. లక్కీ డ్రా డీటెయిల్స్కి వస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలండి. ఈ వీడియో కింద హాయ్ అని మీ పేరు కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరి పేరు నేను లక్కీ డ్రా తీస్తాను. డిసెంబర్ థర్టీ ఫస్ట్కి నేను లక్కీ డ్రా అయితే తీస్తానండి. డిసెంబర్ థర్టీ ఫస్ట్కి కరెక్ట్గా న్యూ ఇయర్కి నేను లక్కీ డ్రా అనేది తీసి మన ఛానల్లో నేను అప్ అప్డేట్ చేస్తాను. ఎవరికైతే తగిలిందో నేను జెన్యున్గా వాళ్ళకే ఇస్తానండి. కొంతమంది నాకు మెసేజ్ చేస్తున్నారు, నాకు కోళ్ళు పెంచడం చాలా ఇంట్రెస్ట్ అన్నా, నాకు కూడా ఒకటి ఇవ్వన్నా అని చెప్పి. నేను ప్రతి ఒక్కరికి ఇద్దామని అనుకుంటానండి. కానీ నేను ఇప్పుడు అంత స్థాయికి వెళ్ళలేదు. నేను అంత స్థాయికి వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా నేను ఒక పిల్లని అయితే ఇస్తాను. లక్కీ డ్రా డీటెయిల్స్ మళ్ళీ చెప్తున్నానండి. ఈ వీడియోకి లైక్ చేసి మన సబ్స్క్రైబర్ అయి ఉండాలండి. ఈ వీడియో కింద హాయ్ అని మీ పేరు కామెంట్ చేయండి. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరి పేరు నేను లక్కీ డ్రా అయితే తీస్తాను. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.